పెద్దపల్లి జిల్లా అంతర్గాం మండలంలోని శ్రీపాద ఎల్లంపల్లి జలాశయానికి అధిక మొత్తంలో వరద నీరు వచ్చి చేరుతుందని సోమవారం తెల్లవారుజామున సుమారు నాలుగు గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో ముప్పై గేట్లు ఎత్తి మూడు లక్షల యాభై వేల క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేయగా భారీ వర్షాలతో ఎగువన ప్రాంతం నుండి పెద్ద ఎత్తున నీరు ప్రాజెక్టులోకి వచ్చి చేరుతుందని సోమవారం ఉదయం రామగుండం సిఐటి ప్రవీణ్ కుమార్, ఎస్ఐబి వెంకట్లు ప్రాజెక్టును సందర్శించారు. అనంతరం సీఐ మాట్లాడుతూ ఎల్లంపల్లి ఎగువ ప్రాంతం నుంచి అధిక వరద కారణంగా దిగువకు ఐదు లక్షల క్యూసెక్ల నీటిని వదిలే అవకాశం ఉందని, కావున దీనిని అందరూ గమనించి రహదారి గుండా వాహనాల రాకపోకలు నిలిపివేయడం జరిగిందని, అత్యవసరమైతే హండ్రెడ్కు ఫోన్ చేయాలని సూచించారు.
అందరికీ నమస్కారం అండి. గత రెండు మూడు రోజుల నుంచి విపరీతంగా కురుస్తున్న వర్షాలకు ఇక్కడ మన అంతర్గాం మండలానికి ఆనుకున్నటువంటి ఎల్లంపల్లి డ్యామ్ ఆ, డ్యామ్ కెపాసిటీ ప్రకారంగా నిండినది. ఇక్కడ ముప్పై గేట్లు కూడా తీశారు. సో వాటర్ ఒక ఐదు లక్షల క్యూసెక్ నీళ్లు కిందికి వదులుతున్నారు. సో లోతట్టు ప్రాంతానికి ఉన్నటువంటి అప్రమత్తంగా ఉండాలి. ఎవరు కూడా డ్యామ్ చూడటానికి కానీ, చేపలు పట్టడానికి కానీ, ఈతకు కానీ వెళ్ళకూడదు. పోలీస్ వారి సూచనలు అన్ని సూచన తప్పకుండా పాటించారు. సో అప్రమత్తంగా ఉండండి. ఏమన్నా అనివార్య కారణాలు ఏమన్నా మీకు అవసరం ఉంటే హండ్రెడ్ డయల్ చేయండి. ఎల్లప్పుడూ మీకు పోలీసు అందుబాటులో ఉంది. ధన్యవాదాలు. నమస్తే.